చూసుకుంటే జూబ్లీ హిల్స్ లో ఏ పార్టీ గెలిచే అవకాశం ఉందంటారు సార్? మరి గతంలో చూసుకుంటే
ఏ పార్టీ ఏపీ ఏది గెలవద్దు అసలు, అన్నీ వేస్టే. వీడు రేవంత్ రెడ్డి గారు అస్సలు వేస్ట్.
ఏ విధంగా
ఏమైంది, ఏమిచ్చాడు వాడు? నేను పీకి కట్ట కడతానన్నాడు, ఏమిచ్చాడు మాకు? ఎంప్లాయీస్కి ఏమిచ్చాడు? నేను ఆరు నెలల్లో మీ పెండింగ్స్ అన్ని ఇస్తాన్నాడు. ఆ పన్ పెండింగ్స్ అన్ని ఇస్తాన్నాడు. ఒక్క పెండింగ్ అన్ని పెండింగే పెట్టాడు. ఏమి ఏమి అట్లాంటి వాడికి చెప్పండి. ఇదే మా కంప్లైంట్. పిఆర్సీ ఇవ్వాలి, నేను ఆరు నెలల్లో పిఆర్సీ ఇస్తాన్నాడు. ఇంతవరకు రెండు రెండు సంవత్సరాలు అవుతుంది, ఇంకా ఇంతవరకు పిఆర్సీ లేదు. ఐదు డిఏలు ఏ స్టేట్లో, ప్రపంచంలోని ఏ స్టేట్ కూడా ఐదు డిఏలు పెండింగ్ లేవు. ఐదు డిఏలు పెండింగ్ కూడా ఇప్పుడు జూన్ జనవరి వస్తే మళ్ళీ ఇంకో డిఏ పెండింగ్ ఉంటుంది. ఏమి చెప్పుకోవాలి, ఎవరికి చెప్పుకోవాలి? కొంతమంది రిటైర్డ్ అయిన కూడా చనిపోతున్నారు, వాడికి కళ్ళు తెరవట్లేదు. నేను నన్ను నెగ్గించండి, నన్ను నెగ్గించండి, నేను ఆరు నెలల్లో మీకు అన్ని ఇచ్చేస్తాడు. ఏమిచ్చాడు? పీకి కట్టకట్టి అమ్ముకొస్తున్నాడు. Okay bye.
ఇప్పుడు చూసుకుంటే జూబ్లీ హిల్స్ లో బై ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా సార్, ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు సార్? ఇక్కడ నుంచి ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ అలాగే కాంగ్రెస్ పార్టీ టకఫర్ నడుస్తుంది అంటున్నారు, ఇంకోటి బీజేపీ పార్టీ కూడా. మరి ముగ్గురులో ఏ పార్టీ గెలిచే అవకాశం ఉందంటారు?
ఇక్కడ బీఆర్ఎస్ గెలుస్తుంది.
ఏ విధంగా అంటారు?
ఎందుకంటే మాగంటి గోపీనాథ్ గారు చాలా మంచి పని చేశారు. పబ్లిక్లో అందుబాటులో ఉన్నారు ఆయన. ఇంకోటి డెవలప్మెంట్ చాలా చేశారు. Road, drainage, water line already thirty years ముందు డ్రైనేజ్ లైన్ వేశారు, వాటర్ లైన్ వేసింది. ఆ మొత్తంకి మొత్తం కొత్త లైన్ వేశారు. ఎందుకంటే వాటర్ పొల్యూషన్ చాలా ఉంది అప్పుడు. సో సార్కి డిస్ట్రిక్ట్లో తీసుకుపోయిన జనాలు, బస్తీ కమిటీలు చెప్తే ఇమీడియట్లీ ఆయన విత్ డిపార్ట్మెంట్తో వచ్చి మాట్లాడి ఇమీడియట్లీ ఆయన పని చేయించారండి.
ఇమీడియట్గా మాట్లాడి పని
ఇమీడియట్లీ పని మా పని చేసి అది అందుబాటులో అది చేయించారండి. ఎప్పుడైనా జనాల్లో ఉన్నాడు ఆయన, ఎప్పుడైనా జనాలు ఉన్నాడు, ఎప్పుడైనా మామూలు ఏమైనా ఫోన్ చేస్తే వీళ్ళు చెప్తాడు,
ప్రజలకు ఏమైనా సమస్య ఉంటే వచ్చి పరిశీలించే అవకాశం ఉందంటారు.
ఇమీడియట్లీ దానికి పరిష్కారం ఉంటుంది. ఏమంటే ఇమీడియట్లీ ఆఫీస్లో పోయినా అనుకోని ఏమైనా కొత్త కనిపించారు అనుకో ఇమీడియట్లీ అడుగుతాడు ఆయన, ఏమమ్మా ఎందుకు వచ్చారు, దేనికోసం వచ్చారు అంటే ఇమీడియట్లీ ఏం పని ఉంది ఇమీడియట్లీ ఆఫీసర్తో మాట్లాడి <coughs> కాంటాక్ట్ అయ్యి ఇమీడియట్లీ ఈ గల్లీలో ఈ ప్రాబ్లం ఉంది, ఈ గల్లీలో ఈ ప్రాబ్లం ఉంది, ఇమీడియట్లీ చూడండి అని ఆయన రెస్పాన్స్ అయిన మనిషి ఆయన ఎమ్మెల్యే గారు.
అంటే ఇప్పుడు మాగంటి గోపీనాథ్ గారి ఓట్లన్నీ మరి అయ్యే ఓట్లు ఇప్పుడు సునీత గారు పడే అవకాశం ఉందంటారా?
Hundred percent hundred percent Sunitha మేడంకే పడుతుంది. ఎందుకంటే చాలా పని చేశారు ఆయనకి మనసులో అందరు జనాల్లో గోపీనాథ్ గారు మన చచ్చిపోయినారని చాలా బాధ ఉంది. ఒక ఇంటి పెద్ద మనిషి కోల్పోయేలాగా ఉంది అందరు జనాల్లో. ఎందుకంటే అన్ని షాదీ మన రంజాన్ గిఫ్ట్ కానీ, బతుకమ్మ గిఫ్ట్ కానీ, ఏదైనా కానీ మాకు అది క్రిస్మస్ కానీ చాలా మంచిగా గ్రాండ్ సక్సెస్ఫుల్గా ప్రోగ్రామ్ చేసిండు ఆయన. అందరికీ కలిపి మతాలకి ఏం లేదు, హిందూ ముస్లిం క్రిస్టియన్ ఏదైనా కానీ అందరికీ కలిపి తీసుకుపోయిండు ఆయన. ఏదైనా కానీ ఆ ఇంటి మన పండుగలాగా వాతావరణం చేసిండు ఆయన. మన జూబ్లీహిల్స్ కాన్స్టిట్యూన్సీలో అన్ని హిందూ బతుకమ్మ కానీ, క్రిస్మస్ కానీ, రంజాన్ కానీ ఆయన మంచి గ్రాండ్గా చేసిండు ఆయన. సక్సెస్ఫుల్ లీడర్, డైనమిక్ లీడర్ ఆయన ఎమ్మెల్యే గారు.
జూబ్లీ హిల్స్ లో రాబోయే బై ఎలక్షన్స్ లో ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు సార్? ఇటు కాంగ్రెస్ పార్టీ నుంచి నవీన్ యాదవ్ గారు అంటారా, బీఆర్ఎస్ పార్టీ నుంచి మాగంటి సునీత గారు అంటారా, లేకుంటే బీజేపీ పార్టీ నుంచి లంకెల దీపక్ రెడ్డి గారు అంటారా?
అంటే పర్ఫెక్ట్గా అయితే మనం ఆ, ఎక్కువ నవీన్ యాదవ్కే అని అనుకుంటున్నారు అందరూ.
కాంగ్రెస్ పార్టీ నుంచి
కాంగ్రెస్ పార్టీ రావచ్చు, కానీ సానుభూతి ఓట్లన్నీ ఆమెకే పడతాయి. సానుభూతి పరులు ఉంటారు కదా.
కాంగ్రెస్ నుంచి నవీన్ యాదవ్ గారు వచ్చే అవకాశం ఉందంటారు కదా, ఏ విధంగా అంటారు సార్?
అంటే ఇప్పుడు ప్రజెంట్ రెండు సార్లు ఓడిపోయాడు ఆయన, థర్డ్ టైం ఒకసారి అవకాశం ఇవ్వాలని ప్రజలందరూ అనుకుంటున్నారు. సో బస్తీలో మాట అది. సో కొంతమంది చదువుకున్న వాళ్ళైతే ఆలోచించి ఓటింగ్ చేస్తారు.
ఇది ఇలా ఉంటే మరి మాగంటి గోపీనాథ్ గారు ఉన్నప్పుడు ఆ కాలంలో అభివృద్ధి ఏ విధంగా ఉందంటారు సార్? మొన్న
బాగుంది, అప్పుడు జూబ్లీహిల్స్ చాలా బాగా చేస్తారు. ఆయన ఉన్న టైంలో చాలా అభివృద్ధి పనులు జరిగాయి. అవి చూసే ఇప్పుడు వాళ్ళ మిస్సెస్కి ఓటేస్తారని అనుకుంటున్నాను.
ఇప్పుడు నవీన్ యాదవ్ గారు కూడా ప్రజలకు ఏమైనా సమస్య ఉంటే వచ్చి పరిశీలించే అవకాశం ఉందంటారా సార్?
ఆయన యువకుడు, ప్రజలందరి కోసం అంటే యూత్ కోసం ఎక్కువ కనెక్ట్ అయ్యే నాయకుడు, యూత్ లీడర్ కాబట్టి ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉంటాయి.
పీపుల్స్ లీడర్ అంటారా?
People's leader.
Jubilee Hills లో రాబోయే బై ఎలక్షన్స్ లో ఇక్కడ నుంచి ఏ పార్టీ గెలిచే అవకాశం ఉందంటారు?
బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుందని మేము భావిస్తున్నాం.
మాగంటి సునీత గారు ఏ విధంగా అంటారు సార్?
అంటే ఇలా ప్రజలలో ప్రభుత్వం మీద వ్యతిరేకత చాలా ఉంది. రెండు సంవత్సరాలైంది ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి. రేవంత్ రెడ్డి ఏ ఒక్క హామీ కూడా నిలబెట్టుకోలేదు. ఆరు గ్యారెంటీలు అని చెప్పి అరవై అబద్ధాలు ఆడిండు. ఫోర్ ట్వంటీ ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చి ఇలా ప్రభుత్వం సాధించిండు. ఆరు గ్యారెంటీ ఏ ప్రజలకు న్యాయం చేసిండు? ఇలా జూబ్లీహిల్స్ ప్రజలకు ఏం చేసిండని చెప్పి ఇలా రేవంత్ రెడ్డి ఓటేస్తానికి వస్తుండు. ఇలా ఒక భర్త చనిపోయి ఆమె ఉంటే ఆమె ఓటు అడుగుతానికి పోతే క్యాబినెట్ మొత్తం ఇలా జూబ్లీహిల్స్లో ఉంటుందా? ఒక బై ఎలక్షన్ బై ఎలక్షన్ కోసం ప్రజలలో ఇలా ఏ మాత్రం ఏం ఏం గౌరవం ఉంది ఇలా కాంగ్రెస్ పార్టీకి? ఏ హామీ నెరవేర్చిండు? జిహెచ్ఎంసీలో ఏం ఫండ్ తీసుకొచ్చిండు? ఇలా వాటర్ వర్క్స్ గత గత ప్రభుత్వము వాటర్ బిల్లు ఫ్రీ ఇచ్చింది, కరెంటు ఫ్రీ ఇచ్చింది. ఇలా వాటర్ బిల్లు దంచేసి పెడుతుంది ఇలా జిహెచ్ఎంసీలో. ఇలా ప్రజలు ఓటు ఏమనుకుంటున్నా అడుగుతుంది ఇలా కాంగ్రెస్ వాళ్ళు. కాంగ్రెస్ గెలుస్తాను ఎట్లా భావిస్తారు? ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది, మాగంటి సునీత గెలుస్తుంది. ఆరు గ్యారంటీలలో ఏ ఒక్క గ్యారంటీ కూడా అమలు కాలేదు.
అ- అదే ఇదే విషయానికి వస్తే ఇప్పుడు హై క- రాష్ట్రంలో కాంగ్రెస్ ఉంది, ఇక్కడ కూడా కాంగ్రెస్ గెలిస్తేనే నిధులన్నీ కేటాయించే అవకాశం ఉందంటారు. ఒకవేళ బీఆర్ఎస్ గెలిస్తే ఆ నిధులన్నీ ఆపేస్తారు అంటున్నారు కదా, దీనిపై మీ అభిప్రాయం ఏంటి?
బీఆర్ఎస్ గెలిచిన నిధులు ఆపేంటే ఆయనకు భయం వచ్చింది, ఎట్లా బీఆర్ఎస్ గెలుస్తుందని చెప్పి భయంతో బ్లాక్మెయిల్ చేస్తుండు. రేవంత్ రెడ్డికి వెన్నుతో పెట్టిన విద్య ఏంది అంటే బ్లాక్మెయిల్. ఏదైనా టీఆర్ఎస్ పార్టీ ఏదైనా పుంజుకుంటుందంటే కేటీఆర్ మీద కేసులు, హరీష్ రావు మీద కేసులు, కాళేశ్వరం ప్రాజెక్టు మీద ఇవన్నీ. ఇప్పుడు అవన్నీ మర్చిపోయిండు. జూబ్లీ సెలక్షన్ వచ్చినాయి, ఏమనంటే ఇప్పుడు మీకు ప్రభుత్వం ఏ ఏ నిధులు వచ్చినా మేము అని చెప్పి బ్లాక్మెయిల్ చేస్తుండు. అదే రేవంత్ రెడ్డికి పెట్టిన విద్య అది.
మరి ఇదే విషయంలో ఇప్పుడు మరి ఇక్కడ నుంచి jubilee hills నుంచి బీఆర్ఎస్ పార్టీ గెలిస్తే ఏ విధంగా ఇక అభివృద్ధి జరుగుతుంది అంటారు?
అంటే రేవంత్ ఇవాళ రేపు మాగంటి సునీత గారు గెలిస్తే మాగంటి గోపినాథ్ ఎలా అభివృద్ధి చేసిండో రేపు సునీత కూడా అట్లా నిలబడుతుంది. ఇక్కడ ప్రజలకు గతంలో మూడు సార్లు గెలిచిన వ్యక్తి ఎవరంటే మాగంటి గోపినాథ్. ఆ గోపినాథ్ చేసిన అభివృద్ధి ఇలా మాగంటి సునీతను గెలుస్తుంది. ఇంకొకటి, ఇలా రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యతిరేకత అంతా తెలవాలంటే ఇలా జూబ్లీ ప్రజలే దీనికి నిదర్శనం. ఇలా జూబ్లీ ప్రజలు చేసి రేపు పొద్దున మాగంటి సునీత గెలిస్తే రేవంత్ రెడ్డి కళ్ళు మూసుకుంటే అన్ని నిధులు అమలు చేయాల్సిందే, ఇచ్చిన గ్యారంటీలు అన్ని అమలు పరచాల్సిందే. రేపు పొద్దున అసెంబ్లీలో వీళ్ళు కొట్లాడతారు, మీరు ఏం హామీలు ఇచ్చారో హామీలని ముక్కుపిండి వసూలు చేయాల్సిందే.
ఊరుకునే లేదా ఊరుకునే లేదంటారు.
ఊరుకునే సమస్య ఉంది, ఎందుకంటే ఖచ్చితంగా ఉన్నదే ప్రతిపక్షంలో ఉన్నాం. బీఆర్ఎస్ పార్టీ ప్రజలు ప్రతిపక్షం ఇచ్చారు, ప్రతిపక్షంలో ఉన్న పాలక వర్గాన్ని నిలదీయడానికే కదా. రేపు పొద్దున ఉన్నది ప్రతిపక్షం ఎందుకున్నది? పాలక వర్గాన్ని నిలదీయడానికే ప్రతిపక్షం ఉన్నది. ఖచ్చితంగా రేపు అసెంబ్లీలో కానీ ఎక్కడ నిలదీస్తారు ప్రజలు, కాంగ్రెస్కు బుద్ధి చెప్తారు. ఇక కాంగ్రెస్ స్కేల్ ఖతం అయిపోయింది. అందుకే ఇలా మైనార్టీలకు మంత్రి పదవి ఇచ్చి ఇన్ని రోజులు ఎందుకు రాలే, మైనార్టీలు ఎందుకు గుర్తు రాలే రేవంత్ రెడ్డికి? ఇలా జూబ్లీ సెలక్షన్ రాగానే బ్లాక్ మెయిల్ చేస్తున్నారు, జూబ్లీ సెలక్షన్ రాగానే మైనార్టీలకు మంత్రి పదవి ఇస్తున్నారు, జూబ్లీ సెలక్షన్ రాగానే అన్ని గుర్తొస్తున్నాయి. ఇంతకుముందు ఏం చేసిండు? రెండు సంవత్సరాలు ఏం హామీ చేసిండు? ఏ ప్రజలు సంతోషంగా ఉన్నారు? ఏ ఒక్క సంక్షేమం సంతోషంగా ఉందా? ఏ సామాజిక వర్గం సంతోషం చెప్పండి? ఇలా కళ్యాణ లక్ష్మి ఏమైపోయింది? షాదీ ముబారక్ ఏమైపోయింది? ఇలా మీరు బస్తీ దవాఖానలు ఏమైపోయినాయి? ఇలా దసరా చీరలు అన్నాడు, మహిళా చీరలు ఏం చీరలు ఇచ్చిండు? మేము గత ప్రభుత్వం చీరలు ఇస్తున్నావు, కాల పెడితే ఇప్పుడు నువ్వు ఒక్కటి ఇస్తలేవు. ఏం చేసినావు నువ్వు రెండేళ్ళ? ప్రజలకి ఏం మేలు చేసినావు? ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోము. సరే, ఇలా నువ్వు అన్ని చేసినావు, మరి నువ్వు వచ్చి ప్రచారం చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? ఇలా జూబ్లీ హిల్స్లో నీ అభివృద్ధిని నేను గెలిపిస్తే నువ్వు వచ్చి ఒక ముఖ్యమంత్రి వచ్చి ఒక ఎమ్మెల్యే ప్రచారం చేయాల్సిన అవసరం, క్యాబినెట్ మొత్తం ఇక్కడ ఉంది, టోటల్ క్యాబినెట్. అదే రాష్ట్రంలో ఎన్నో సమస్యలు, ఆ సమస్యల మీద ఇలా రాష్ట్ర క్యాబినెట్ మీటింగ్ పెడతలేదే. జూబ్లీ సెలక్షన్ మీదే, జూబ్లీ సెలక్షన్ మీద చూపిన శ్రద్ధ మీరు ఇలా క్యాబినెట్లో ప్రజలకు మేలు జరిగే శ్రద్ధను చూపిస్తారు. యూరియా బస్తాలు ఎందుకు ఇస్తలేరు? జిహెచ్ఎంసీ నిధులు ఎత్తు పోతున్నాయి, జిహెచ్ఎంసీలు ఏం ఫండ్ తీసుకొచ్చారు? వాటి మీద శ్రద్ధ చూపుతారు. ఏమన్నా జూబ్లీ సెలక్షన్ మీద శ్రద్ధ చూపుతారు. శ్రద్ధ ఇక్కడ కాదు, రాష్ట్రం మీద చూపియండి. అక్కడ రైతులు అన్నమో రామచంద్రని మొత్తుకుంటారు. మన వర్షాలు పడ్డాయి, ఏం చేసారు? ఒక ఎమ్మెల్యే అయితే ఏదైనా పెళ్ళి అయితే భోజనం తీసుకురానని చెప్తున్నా ఒక ఎమ్మెల్యే, నర్సంపేట ఎమ్మెల్యే, నిన్న పేపర్ చదివినాం. ఎంత సిగ్గుచేటు కాంగ్రెస్కి ఇది.
ఎట్లా గెలుస్తారు రేపు పొద్దున?
ఒక మైనారిటీగా ఇప్పుడు జూబ్లీహిల్స్ జరగబోయేటువంటి బై ఎలక్షన్స్ లో ఎక్కువ మైనారిటీ ఓట్లు ఎవరు పడే అవకాశం ఉందంటారు?
గోపి మాగంటి సునీత గారికి పడతాయి. ఎందుకంటే మాగంటి గోపీనాథ్ గారు గత మూడు పర్యాయాలుగా మైనారిటీ ఓట్లు ఇక్కడ ఎక్కువ ఉన్నాయి అంటున్నారు. మైనారిటీ ఓట్లు చాలా మంది వేశారు కాబట్టి ఆయన మూడు సార్లు కంటిన్యూగా గెలవడానికి ఆస్కారం ఏర్పడ్డది. ఆయన చేసిన అభివృద్ధి పనులే ఆయనను గెలిపించాయి.
అయితే మైనారిటీ కూడా ఇక్కడ రెండు విభాగాలుగా డివిజన్ అయినాయి. మరి ఇటు నవీన్ యాదవ్ కూడా మద్దతు పలుకుతున్నారు కదా.
నవీన్ యాదవ్ గారు మైనారిటీ అంటే ఆయన మన ఎంఐఎం తోటి పోటీ చేశారు. ఆమె ఎంఐఎం తోటి పోటీ చేసినప్పుడే ఆయనకు డిపాజిట్ రాలేదు. అంటే అప్పుడే మైనారిటీ నమ్మలేదు కాబట్టి ఇప్పుడు ఎలా నమ్ముతారు? ఇది ఓల్డ్ సిటీ కాదు. ఓల్డ్ సిటీ అయితేనేమో మన అసదుద్దీన్ ఓవైసీ గారు ఏది చెప్తే అది వింటారు. ఎందుకంటే అక్కడ వాళ్ళకు ఎడ్యుకేషన్ లేదు, వాళ్ళకు ఏది ఏ విధమైన ప్రపంచంలో ఏం జరుగుతుంది అనేది తెలియదు. చదువుకున్న ఏ ముస్లిం అయినా సరే ఆలోచిస్తాడు, ఎవరు డెవలప్మెంట్ చేస్తారు వాళ్ళకేస్తారు. ఇక్కడ డెవలప్మెంట్ కారణం గోపీనాథ్ గారు కాబట్టి కంపల్సరీగా మాగంటి సునీత గారికి ఓటేస్తారని మేము భావిస్తున్నాం.
ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉన్నటువంటి డెవలప్మెంట్ గురించి చూసుకుంటే గతంలో మాగంటి గోపినాథ్ గారి డెవలప్మెంట్ ఏ విధంగా ఉందంటారు? ఇప్పుడు ఇప్పుడు పార్టీలో రాబోయే బై ఎలక్షన్ లో మాగంటి సునీత గారు కూడా గెలిస్తే ఏ విధంగా అభివృద్ధి చేయబోతున్నారు అంటారు?
మాగంటి గోపీనాథ్ గారు దాదాపుగా డివిజన్ను డెవలప్మెంట్ చేశారు. ముస్లింలకు ఇప్పుడు బోరబండ ముస్లింలకు ఆ ఏరియాలో ఉన్న అతిపెద్ద సమస్య ఖబరస్థాన్. అది దాని గురించి ఆయన ప్రయత్నం చేస్తున్నానన్నారు. విధివశాత్తు ఆయన చనిపోవడం జరిగింది. ఆ యొక్క సమస్యను మాగంటి సునీత గారు తప్పకుండా తీరుస్తారు. ఎందుకంటే ముస్లింలకు ఇప్పుడు ఇక్కడ ఉన్న ముస్లింలకు ఉన్న ప్రధాన సమస్య అదే కాబట్టి తప్పకుండా అదొకటే కాకుండా అందరి అందరికి కూడా చేస్తారు, డెవలప్మెంట్ చేస్తారని మేము భావిస్తున్నాం.
ఇప్పుడు చూసుకుంటే జూబ్లీహిల్స్ ఉన్న సమస్య ఏ విధంగా ఉందంటే బాగా వర్షాలు వచ్చినప్పుడు ఇక్కడ కొన్ని ప్రాంతాలలో వర్షం నీళ్ళతో మొత్తం డ్రైనేజ్ కానీ ఇలా పొంగడం కానీ ఇలాంటి విషయాల గురించి ఇంకా ఏ విధంగా శ్రద్ధ తీసుకోబోతున్నారంటారు?
ఇప్పుడు ఇక్కడ లోతట్టు ప్రాంతాలు ఉన్నాయి. లోతట్టు ప్రాంతాలు జరుగుతున్న మీరు అన్నట్టు మునిగిపోతుంటాయి కాబట్టి దాని గురించి కార్యాచరణ చేసి ఎమ్మెల్యేగా ఉండి అసెంబ్లీలో ఈ యొక్క సమస్యను లేవనెత్తి దాన్ని పరిష్కరిస్తారని మేము భావిస్తున్నాం.
ఎలా ఉంది ఇప్పుడు జూబ్లీహిల్స్ చూసుకుంటే బై ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా రేపు పదకొండో తారీఖు నవంబర్, ఏ పార్టీ గెలిచే అవకాశం ఉందంటారు? చేయకూడదు నవీన్ యాదవ్ గారు అంటారు.
నవీన్
మైనారిటీ ఓటు మొత్తం ఇప్పుడు నవీన్ యాదవ్ గారికి వచ్చే అవకాశం ఉంది అంటారు.
ఆరు మంది ఉన్నారు. నవీన్ యాదవ్కే వేస్తాం.
ఇప్పుడు జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, ఏ పార్టీ గెలిచే అవకాశం ఉందంటారు? కాంగ్రెస్ అంటారా, బీఆర్ఎస్ లేక బీజేపీ పార్టీ అంటారు?
ఏమో కాంగ్రెస్ అనుకుంటున్నా.
నవీన్ యాదవ్ గారు ఏ విధంగా అంటారు?
ఆ. ఏం మరి అది అన్ని అంటే మొత్తం అంతా ఆయనదే కదా, కాంగ్రెస్దే కదా. ఇప్పుడు కూడా కాంగ్రెస్ అయితేనే బాగుంటది కదా. మరి ఇందులోకి వీళ్ళు అయితే వీళ్ళకి ఏం పనులు చేస్తారు? అందుకని ఆయన గెలిస్తే ఏమన్నా ఏమన్నా స్థలాలు అవి ఇస్తానన్నా అని అంటున్నారు, ఇస్తారని. ఉం.
గెలిస్తే అంటే ఇల్లు కావాలనుకుంటున్నారా?
ఆ. ఆ.
మరి ఇప్పటికి చూసుకుంటే అభివృద్ధి ఏ విధంగా ఉందంటారు మరి?
ఇల్లు అంతకైతే మాకు వచ్చింది వచ్చింది కానీ ఇంకా ఆన్లైన్లో వచ్చింది కానీ ఇంకా రాలేదు మాకు.
మాగంటి గోపీనాథ్ గారు ఉన్నప్పుడు
ఆ, ఉన్నప్పుడు వచ్చింది. మరి మా వాళ్ళు ఏమో గోపినాథ్ గారికి వేద్దాం అంటున్నారు. ఉం.
వాళ్ళ వైఫ్ సునీత గారికి వేద్దాం అనుకుంటున్నారా?
ఆ. మరేమో పిల్లలు కారు గేయమంటే కారు వేయాలి.
అయితే ఇప్పుడు జూబ్లీ హిల్స్ లో ఎలక్షన్ రాబోతున్నాయి కదా, అంటే మీ అభిప్రాయ ప్రకారం ఈసారి ఇక్కడ కాంగ్రెస్ వచ్చే అవకాశం ఉందంటారు, బీఆర్ఎస్ అంటారు, బీజేపీ అంటారు?
నేను ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ ప్రకారం నేను ఏది చెప్పకూడదు.
కానీ ఇక్కడ ఉన్నటువంటి అభివృద్ధి చూసుకుంటే ఏ పార్టీ చేసింది అంటారు మీ అభిప్రాయం ప్రకారం ఇక్కడ?
డిపార్ట్మెంట్ అంటే పర్టికులర్గా ఒక పార్టీ అని ఏం లేదు, కానీ ఎవరికి ఉన్నట్లు వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. పర్టికులర్గా ప్రజెంట్ లీడ్లో గవర్నమెంట్ ఉన్నది కాబట్టి maybe ninety nine percent present ఏ గవర్నమెంట్ ఉంటే ఆ గవర్నమెంట్కే సపోర్ట్ చేస్తారు. అదర్ పార్టీకి ఇప్పుడు సపోజ్ గెలిపించినా కూడా యూస్ఫుల్ ఉండదు కదా. ప్రజెంట్ ఏ గవర్నమెంట్ అవుతుందో ఆ గవర్నమెంట్ ఎమ్మెల్యేని కల్పిస్తే మేబీ సైడ్ కాలువలు కానీ, వాటర్ వర్షాలు పడినప్పుడు కానీ, మనకి ఏదన్నా చిన్న చిన్న రేషన్ కార్డ్స్ కానీ ఏదన్నా అవసరమైనప్పుడు నిత్యావసరాలు సంబంధించిన మనం పర్టికులర్గా ఎమ్మెల్యే గారిని అడగటానికి మనకి రైట్స్ ఉంటాయి. ఎందుకంటే నవీన్ యాదవ్ గారు ఎప్పుడు మనకి అందుబాటులో ఉంటారు, దగ్గరలో ఉంటారు కాబట్టి కాబట్టి ఆ ప్రకారం ప్రజెంట్ గవర్నమెంట్ ఉన్న వాళ్ళని గెలిపించుకుంటేనే బెటర్ చాయిస్గా ఉంటుందని ఆలోచన.
ఇదే విధంగా మరి గతంలో బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు ఇక్కడ నుంచి బీఆర్ఎస్ నుంచి మాగంటి గోపీనాథ్ గారు ఆ పార్టీలో ఉన్నప్పుడు డెవలప్మెంట్ ఏ విధంగా ఉందంటారు స్వామి?
మంచిగానే ఉంది స్వామి, చాలా మంచిగానే చేశారు, రెస్పాన్సిబిలిటీగా చేశారు, ప్లస్ అందుబాటులో ఉన్నారు. ఎవరికి ఏ సహాయం కావాలన్నా కూడా ఆర్థికంగా కానీ ఏదన్నా కావాలన్నా కూడా చేసి పెట్టారు స్వామి, మంచిగానే చేశాడు. అతను ఏదన్నా ఎక్స్పైర్డ్ ఆయన టైం బాగలేక పాప ఎక్స్పైర్డ్ అయ్యారు కానీ లేకపోతే కంటిన్యూషన్ ఎమ్మెల్యే అదే ప్రజెంట్ ఇంకా చేంజ్ ఆఫ్ ఎమ్మెల్యే వచ్చారు కాబట్టి I support Naveen Yadav sir.
ప్రచారంలో భాగంగా రేవంత్ రెడ్డి గారు వస్తున్నారు కదా, సీఎం రేవంత్ రెడ్డి గారు నవీన్ యాదవ్ గారితో ప్రచారంలో పాల్గొంటున్నారు. ఈ విధంగా చూస్తే ఇప్పుడు జనాలంతా సీఎం రేవంత్ రెడ్డి గారి మాట విని నవీన్ యాదవ్ కోటేసే అవకాశం ఉందంటారు? అంటే అభివృద్ధి మేరకు
ఉంది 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 ప్లస్ ఏంటంటే గవర్నమెంట్ అలవెన్స్ కొన్ని అలవెన్స్ ఇచ్చున్నాయి, ఆల్రెడీ యూజ్ చేసుకుంటున్నారు కొంతమంది మహిళలు కానీ కొంతమంది స్టూడెంట్స్ కానీ అట్లా మేబీ ఉండి eighty five percent ninety percent C M గారి వచ్చి అడుగుతున్నారు కాబట్టి చాయిస్ ఉంటుంది. మినిస్టర్స్ కూడా ఉంటున్నారు. బట్ ఉద్యోగస్తులు రీసెంట్గా జాబ్స్ కొన్ని రిలీజ్ చేస్తున్నాయి కాబట్టి వాటి గురించి కూడా ఆలోచిస్తుంటారు.
జూబ్లీ హిల్స్ లో ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, ఏ పార్టీ గెలిచే అవకాశం ఉందంటారు సార్ మరి ఇప్పుడు?
ఏ పార్టీ గెలుస్తుందని కాదు, సానుభూతి పరంగా ఆమెకు ఉంటుంది. మాగంటి జ్యోతికి
మాకు
అధికార పార్టీకి చూస్తే అధికార పార్టీ గెలిస్తేనే అభివృద్ధి జరుగుతుందని ప్రజలలో అభిమానం రావాలి. అలా అంటే అధికార పార్టీకి ఓటేస్తేనే బాగుంటుంది, కాంగ్రెస్ ఓటేస్తేనే బాగుంటుంది.
అంటే కాంగ్రెస్ కోటేస్తే బాగుంటుంది అంటారు.
ఇప్పుడు ఈ మూడు సంవత్సరాలైనా కానీ, ఎందుకంటే ఇప్పుడు అధికారం లేని గెలిచిన వేళ కూడుకుంటే వస్తాను, ఏం నిధులు లేదు కదా. అధికార పార్టీ అయితేనే అధికార పార్టీకి ఓటు వినియోగించుకోవచ్చు, నిధులు తెచ్చుకోవచ్చు ఆయన. అలాంటిది ప్రభుత్వం.
అంతే అంతే. అయితే మరి డెవలప్మెంట్ విధంగా చూసుకుంటే మరి గతంలో బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు బీఆర్ఎస్ పార్టీ నుంచి మాగంటి గోపీనాథ్ గారు చేసినప్పుడు ఇదే విధంగా
కరెక్టే జరిగింది, జరగలేదు మనం అనలేము కదా. ఇప్పుడు అధికార పార్టీ ఉంది కాబట్టి అధికారాన్ని ఆ ఉపయోగాలు కూకుంటే ఏం తెచ్చుకోగలుగుతుంది? ఏం తెచ్చుకోలేదు. అధికార పార్టీ గెలిస్తే అధికార పార్టీ వాడు నిధులు తెచ్చుకుంటాడు. అలాంటిది కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసుకుంటే బెస్ట్ ప్రజలు.
మరి ఇప్పుడు జూబ్లీ హిల్స్ లో జరగబోయేటువంటి బై ఎలక్షన్స్ లో ఇటు బీఆర్ఎస్ పార్టీ నుంచి మాగంటి సునీత గారు, అటు కాంగ్రెస్ పార్టీ నుంచి నవీన్ యాదవ్ గారు, బీజేపీ పార్టీ నుంచి లంకల దిలీప్ రెడ్డి గారు, ముగ్గురులో ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు?
బీఆర్ఎస్ పార్టీ మాగంటి సునీతమ్మ గారు గెలుస్తారండి.
ఏ విధంగా అంటారు సార్?
ఏ విధంగా అంటే మై ఇంతకుముందు మన మాగంటి గోపీనాథ్ గారు ఎలా అయితే జూబ్లీహిల్స్ డెవలప్మెంట్ చేశారో అదొక్కటి చాలు. డెవలప్మెంట్
ఇప్పుడు మాగంటి గోపీనాథ్ గారు చేసిన డెవలప్మెంట్ కి ఓట్లు పడ్డాయి, గెలిచారు కదా, అయ్యే ఓట్లన్నీ ఆ ఓట్ బ్యాంక్ మొత్తం ఇప్పుడు సునీత గారు పడే అవకాశం ఉందంటారు?
హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ పడుతుంది. ఎందుకంటే ఈ ఇదివరకు చూసుకున్నట్టు చూస్తే ఇప్పుడు ఉన్న నవీన్ యాదవ్ ముందే రౌడీ, అతను ఏ ఏరియాకి పోయినా కానీ ప్రతి ఒక్కరిని పీక్కా తింటారు. రేపటి నాడు నవీన్ యాదవ్ అని రౌడీ వచ్చారు అనుకో, అనవసరంగా ఉన్న జూబ్లీహిల్స్ డెవలప్మెంట్ అనేది ఆగిపోతుంది, మళ్ళీ రౌడీయిజం స్టార్ట్ అవుతుంది.
అయితే ఇప్పటికి కూడా మూడు సార్లు మాగంటి గోపినాథ్ గారు గెలిచినా కూడా అక్కడక్కడ అభివృద్ధి కుంటుపడిందని వింటున్నాము. మరి ఇప్పుడు గెలిస్తే రాబోయేసారి ఎలా అభివృద్ధి చేస్తారంటారు?
ఇంకా రెట్టింపు ఉత్సాహంతో, ఎందుకంటే నెక్స్ట్ కూడా బీఆర్ఎస్ గవర్నమెంట్ వస్తుంది కాబట్టి ఇప్పటి నుండి అన్ని ఏదైతే డెవలప్మెంట్ ఉన్నాయో ఆ డెవలప్మెంట్ అన్ని చేసుకుంటూ పోతాం,
వచ్చే ఎలక్షన్ వరకు చేసి పెడతారంటారు?
పక్కా చేసి పెడతాం, పర్ఫెక్ట్.
వచ్చే ఎలక్షన్ పర్ఫెక్ట్ చేస్తారు.
ఎవ్వరు చేసినా మాకు మాకు ఇంతవరకు నాకు పింఛనే లేదు, ఇంతవరకు పింఛన్ ఇచ్చిన దిక్కే లేదు. నేను కాళ్ళ నొప్పులతోటి ఇగో ఎట్లా ఉండే నా కాళ్ళు ఇవన్నీ ఆపరేషన్ చేసిన గాయాలు, ఈ గాయాలు పట్టుకొని ఇక నేను అనుకున్నా కదా ఆరు ఆరు వేల పింఛన్ వస్తుంది, నేను వికలాంగులు అయిపోతే నేను ఆరు వేల పింఛన్ వస్తుంది, ఆరు వేల పింఛన్ పట్టుకొని నాకు ముప్పై ఐదు కిలోల బియ్యం ఇవ్వాలని కూడా అడిగినా. ముప్పై ఐదు కిలోల బియ్యం కాదు, ఆరు కిలోల బియ్యం ఇస్తే నాకు నెల దాకా అయితే ఆరు కిలోల బియ్యం, ఆరు కిలోల బియ్యం ఇస్తే నెల దాకా రావు. ఆ ముప్పై ఐదు కిలోల బియ్యం లేవు, అయిపోయినాయి. ఈ కాలు గురించి నేను బాగా చేసుకోవాలంటే ఎవరు ఎయ్యలు అడుగుతారు, ఎట్లా నాకు ఎట్లా నేను ఎట్లా బతకాలి, ఇల్లు లేదు. ఇక మెట్రో కాడ కూర్చొని ఆడ మన ఇది ఇదంతా పెట్రోల్ బంక్ మెట్రో కాడ కూర్చుంటా, కూర్చుంటే ఇక వాళ్ళన్నా గట్టి పది ఐదు ఇచ్చిపోతారు. పది ఐదు ఇచ్చిపోతే ఇక నాకు టాబ్లెట్లకు మందులకు నాకు పింఛన్ లేదా లేదని నాకు నేను ఎట్ట బతకాలి. ఓటేయి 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 అంటారు, ఓటేసి తెల్లారి పూట అందుకుంటారు. మళ్ళీ ఓటేసిన దాకా వీళ్ళందరూ మెదలకు నెమ్మరు పడతారు. ఓటేసినాక నువ్వేటో నేనేటో. ఇక మంచి మంచి వాళ్ళకి వాళ్ళకి ఏంటంటే ఓట్లు వేయించుకుంటే వాళ్ళకు వాళ్ళ డబ్బులు ఇచ్చి వాళ్ళ డబ్బులు ఇచ్చి సడన్గా డబ్బులు ఇచ్చి ఓటు వేయించుకుంటారు. ఈ మాసోటి వాళ్ళ అయ్యా మరి మాకు డబ్బులు లేవు, ఏం లేవు, మీ పేదవాళ్ళు మేము ఎట్ట బతకాలంటే ఇష్టం ఉంటే ఏ లేకపోతే లేదన్నారు. నీ అప్పుడు అప్పుడు ఫస్ట్ గెలిచినప్పుడు అందరూ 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 అట్నే అన్నారు, వీళ్ళు ఒక్కలే అనలేదు వాళ్ళు ఒక్కలే అనలేదు, అందరూ అట్నే అన్నారు. మరి మేము ఎట్ట బతకాలి చెప్పు, నా కిరాయి ఎట్లయితే నాలుగు వేల కిరాయి కట్టుకోవాలి, బజార్ నుంచి బండ ఏది పుట్టుపాత మీద బండ నిత్తలేరు, ఏది ఉండేట్టు లేదా, మేము ఎట్ట బతకాలి చెప్పు, నాకు పింఛన్ ఇంతవరకు పింఛన్ లేదు, నేను ఎట్లా ఎట్లా తీస్తాను.
ఆ? ఊరు లేదు, పాడు లేదు, మాకు దిక్కు లేదు, దశ లేదు, ఏమీ లేదు. ఎవరు ఇస్తారు మాకు? పది పైసలు ఇస్తలేరు.